Shot ready sir.
Yeah, coming. Hey, నువ్వేంటి ఇక్కడ? ఆత్మారావు అంటే మనం కూడా పర్ఫార్మెన్స్ ఇద్దామని. ఇక్కడ కావాల్సింది నా సోలో పెర్ఫార్మెన్స్, నీ పర్ఫార్మెన్స్ కాదు. నీ సోలోకి నా సోల్ యాడ్ అయితే యాడ్ అదిరిపోద్ది.
గుడ్ మార్నింగ్ సార్, ఒకసారి లైన్స్ చూసుకుందాం సార్.
స్వచ్ఛమైన పాలకు care of address Country Delight. నేను చెప్పాలి.
ఎవరితో మాట్లాడుతున్నా?
నేను చెప్పుకో. ఐఐటి ఐఐఎంలో చదువుకుని కార్పొరేట్ జాబ్ వదులుకుని క్వాలిటీ పాల కోసం పరితపించే ఏకైక సంస్థ Country Delight. Control dude, control control చేసుకున్నా.
తిట్లు తినేంత తప్పు నేనేం చేశాను సార్?
తిట్లు కాదయ్యా, రిహార్సల్స్ చేస్తున్నా.
రిహార్సలా?
ఎందుకే ఏ షాపులో అమ్ముతారో చెప్పు. షాప్లో కాదు, యాప్లో ఆర్డర్ చేయాలి.
ఒక్క డైలాగ్కే రిహార్సలా? ఊరిని మెగాస్టార్ అయిపోరు. జై megastar.
Download the Country Delight app now.